సో ఫస్ట్ ఎవరైనా సరే ఫస్ట్ ఒక తప్పు చేస్తే ఒకరికి ఛాన్స్ ఇవ్వాలి.
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
సోనుని నేను ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? సో ఆ మెసేజెస్లలో ఆ అమ్మాయి చాటింగ్ అనేది బయటపడ్డది. అమ్మాయి పేరు దీపక్ అని సేవ్ చేసుకున్నాడు. కన్నా అని పిలవకు, ఎందుకంటే నువ్వు జిన్ను సిస్ని కూడా అలా పిలిచావు. ఆ బ్లాక్ వేసుకో సెక్సీగా ఉంటావు. చూపి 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 అని చాలా సార్లు అడిగిండు. సో అమ్మాయి పంపించిన ఫోటో ఇది. వెయిట్ చేయి, బాయ్స్ని వెయిట్ చేపిస్తే ఆ కిక్కే వేరు అని ఆ అమ్మాయి. సో నన్ను అందరూ చాలామంది ప్రూఫ్స్ ఏంది, proof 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 అని సావ కొడుతున్నారు. సో ఈరోజు వీడియోలో నేను మీకు ప్రతి ఒక్క ప్రూఫ్ ప్రతి ఒక్కటి క్లారిటీగా మాట్లాడి నేను ఎందుకు కేసు పెట్టినా, ఏమని కేసు పెట్టినా ప్రతి ఒక్కటి ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నా. సో అందరూ అనుకుంటున్నారు మీరు స్క్రిప్ట్ వీడియోలు చేస్తున్నారు, స్క్రిప్ట్ వీడియోలు చేస్తున్నారు అని. మీరు అందరు అనుకున్నట్టు ఇది స్క్రిప్ట్ వీడియోస్ కావు. ఎందుకంటే ఇది నేను అనుభవిస్తున్న నా లైఫ్లో నేను చూడకూడని కొన్ని చూసినా, వినకూడని కొన్ని విన్నా, ఇవన్నీ నేను చాలా ఛాన్సెస్ ఇచ్చిన సోనుకి. ఒకటిసారి ఒకసారి ఇవ్వచ్చు, రెండు సార్లు ఇవ్వచ్చు, మూడు సార్లు ఇవ్వచ్చు. వాడు నాలుగోసారి కూడా తప్పు చేస్తే అప్పుడు తప్పు వాడిదనరు, నాది అంటారు. ఎందుకంటే చాలామంది ఒకటే అంటారు, ఫస్ట్ టైం తప్పు చేసినప్పుడే వదిలేయాల్సింది, ఎందుకు థర్డ్ ఛాన్స్ వరకు ఇచ్చినావు, ఇప్పుడు ఫోర్త్ ఛాన్స్ కూడా ఎందుకు ఇచ్చినావు అంటే ఇక్కడ తప్పు నీదే, నువ్వు లీనియన్ చేయడం వల్లనే ఆయన తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేసుకుంటా పోతుండు అని అంటున్నారు. సో దీనికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఫస్ట్ ఎవరైనా సరే ఫస్ట్ ఒక తప్పు చేస్తే ఒకరికి ఛాన్స్ ఇవ్వాలి.
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
ఎందుకంటే వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అది మనకు తెలియదు. ఎందుకంటే నేను సోను లైఫ్లోకి రాకముందు సోను లవ్ చేసిన ప్రతి ఒక్కరూ టైంపాస్కే చేసారనమాట. అంటే తనని పెట్టుకొని ఇంకో వాళ్ళని ఉంచుకోవడము, తనని పెట్టుకొని ఇంకో అబ్బాయిలతో మాట్లాడడం, ఇంకో అబ్బాయితో బయటకు వెళ్ళడం, తిరగడం, అవన్నీ సోను చాలా ఫేస్ చేసిండు నేను రాకముందు. మేబీ నేనైనా లైఫ్లోకి వచ్చినాక నన్ను కూడా వాళ్ళలాగా నన్ను కూడా ట్రీట్ చేసిండేమో, అందుకనే తను తప్పు చేసిండేమో, తనకి నేనేందో ప్రూవ్ చేసుకోవాలి, నా లవ్ ఏందో తనకి తెలియాలి అని చెప్పి నేను తనకి ఛాన్సెస్ ఇచ్చిన. సో తట్టుకున్నా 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 ఇంకా నాతో కాలేదు గైస్.
అందుకే నేను సోనుని వదిలేయాల్సి వచ్చింది, కేసు పెట్టాల్సి వచ్చింది. అండ్ చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you thank you thank you thank you so much. And చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. నెగిటివ్గా మాట్లాడే ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నా, సఫర్ అయ్యేది నేను, మీరు కాదు. And coming to the point, సోనుని నేను ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? సో సోను Birthday రోజు ఎక్కడికి వెళ్ళిండు, సోను ఆ రోజు ఎవరిని కలవడానికి వెళ్ళిండు, అవన్నీ మీకు తెలియాలి అంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి ఖచ్చితంగా. సో గైస్, నేను సో ఒకరోజు సోను ఫోన్ తీసుకున్నా. యాక్చువల్గా నేను ఇప్పటివరకు రిలేషన్ స్టార్టింగ్ నుండి ఇప్పటివరకు ఎప్పుడు నేను సోను ఫోన్ చెక్ చేయలేదు. ఎందుకంటే నేను తనకి ఒక ప్రైవసీ అనేది ఒకటి ఇచ్చిన, ఒక స్పేస్ ప్లస్ ఒక ఫ్రీడమ్ అనేది ఇచ్చిన. ఎందుకంటే తన తను నాకు కూడా ఒక ఫ్రీడమ్ అనేది ఇచ్చిండు. ఎందుకంటే నేను వంశీతో మాట్లాడినా, I mean నా అన్నలతో మాట్లాడినా, నేను ఫ్రెండ్స్తో మాట్లాడినా నన్ను ఇప్పటివరకు పాయింట్అవుట్ చేయలే. ఎందుకంటే చేసేలాగా కూడా నేను ఎప్పుడు వాళ్ళతో అలా మిస్బిహేవ్ చేయడం కానీ, ఎప్పుడు వాళ్ళతో అంత అట్లా ఎప్పుడు ఉండలేదు. సో అందుకే తను నా ఫోన్ చెక్ చేయకపోదు, నేను తన ఫోన్ ఎప్పుడు చెక్ చేయలేదు. కానీ మొన్న అంటే నాకు ఆంటీ చెప్పిన తర్వాత నేను సోనుతో ఈ విషయం డిస్కస్ చెయ్యకముందు చెక్ చేద్దామని చాలా ట్రై చేసిన, కానీ అవ్వలేదు. తన Birthday అయిపోయిన టూ డేస్ తర్వాత నేను తన ఫోన్ చెక్ చేసిన, ఏం లేవు మెసేజెస్ కానీ, I mean ఒక అమ్మాయి కాంటాక్ట్ కానీ ఏం లేవు. నాకెందుకో డౌట్ కొట్టి వాట్సాప్ మనము బ్యాకప్ చేస్తే మనకి మెసేజెస్ అనేవి వస్తాయి కదా రివర్స్లో. సో నేనేం చేసిన, మన ఫోన్కి మెయిల్ కనెక్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి సో బ్యాకప్ చేస్తే మెయిల్ త్రూ మనకి బ్యాకప్ మెసేజెస్ అనేవి వస్తాయి. సో ఆ మెసేజెస్లలో ఆ అమ్మాయి చాటింగ్ అనేది బయటపడ్డది. సో గైజ్, ఇప్పుడైతే చాటింగ్ చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వాళ్ళ చాటింగ్ అనమాట. సోను ఏం చేసిండు అంటే ఇక్కడ అమ్మాయి పేరు దీపక్ అని సేవ్ చేసుకున్నాడు. అండ్ ఫస్ట్ త్రీ చాట్స్ అన్నీ డిలీట్ చేసిండు. అండ్ మిగిలినవన్నీ మిగిలినవన్నీ డిసపియరింగ్ మెసేజెస్ పెట్టుకున్నారు. అంటే చాటింగ్ చేసినా వెళ్ళిపోతుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో. సో ఇక్కడ చూడండి గైస్, ఈ త్రీ డిలీట్ చేసిన మెసేజ్లో ఎంతసేపు అంటే వస్తున్నా అంటే త్వరగా అని పెట్టిరు.
దానికి సేమ్ రూమ్ అక్కడే ఉండు అని సోను పెట్టిండు. అయితే ఆ అమ్మాయి రూమ్ మార్చు, అది వద్దు, నీకు ఏమై ఏమైనా ఏమైనా పంపుతే, నీకు మనీ పంపుతే ఏమైనా కావాలి కావాలో తీసుకోరా తీసుకోరా మళ్ళీ బయటకు వెళ్ళ వెళ్ళడం వద్దు అని ఆ అమ్మాయి పెట్టింది. అయితే సోను ఏమని పెట్టిండు, పైసలు వద్దులే నా దగ్గర ఉంది అంటే, నాతో నాతో నీ ఫస్ట్ Birthday లైఫ్ టైం గుర్తుండాలి అని పెడితే, ఎందుకు నేను బయటకు వెళ్ళడం ఇష్టం లేదా అని సోను పెట్టిండు. దాని తర్వాత దాని తర్వాత సోను సరే కన్నా అని పెడితే, నువ్వు నన్ను అలా కన్నా ఆ అమ్మాయి అంటుంది, నువ్వు నన్ను అలా కన్నా అని పిలవకు, ఎందుకంటే నువ్వు జిన్ను సిస్ని కూడా అలా పిలిచావు, నన్ను బంగారం అను చాలు అని ఆ అమ్మాయి పెట్టింది. అయితే సోను ఏం పెట్టిండో చూడండి గైస్. జిన్ను టాపిక్ ఎందుకు ఇప్పుడు మనకి, నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అంట. అంటే ఈయన ఈ పర్సన్కి, సోను అనే పర్సన్కి నా గురించి మాట్లాడడం కూడా ఆ అమ్మాయి దగ్గర ఇష్టం లేదు. అండ్ ఆ అమ్మాయికి నేను సోను ఎందుకు బ్రేకప్ అయింది అన్న రీజన్ మాత్రం ఇక్కడైతే లేదు. ఎందుకు ఏ రీజన్కి బ్రేకప్ అయిందని చెప్పిండో మరి ఏమని చెప్పిండో ఆ అమ్మాయికి మాత్రం ఇక్కడ లేదు. జస్ట్ నేను మీకు ప్రూఫ్లు కావ కావాలి అనుకుంటున్నా కాబట్టి చెప్తున్నా. నేను శారీ కట్టుకుంటున్నా నీ Birthday స్పెషల్ అంటే, నాకు నీ మీద నమ్మకం ఉంది బంగారం, హా బ్లాక్ వేసుకో సెక్సీగా ఉంటావు అని సోను పెట్టిండు. అంటే తను ఒక అమ్మాయిని నన్ను చూసుకున్నట్టు ఒక అమ్మాయిని చూసుకోవాలి అని అనుకుంటుండు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. అయితే ఆ అమ్మాయి నీకు సిగ్గు లేదు కొంచెం కూడా, రా ఫాస్ట్గా అని పెట్టింది. నీ దగ్గర నాకేం సిగ్గు అని ఈయన పెట్టిండు. ఓయ్ బంగారం అని అయిపోయింది. దాని తర్వాత ఓయ్ బంగారం తర్వాత ఈయన సోను ఏం పెట్టిండంటే, thanks for coming in to my life, I love you కన్నా అని మళ్ళా పెట్టిండు. పెడితే ట్వెల్వ్కి నేను కేక్ కేక్ కట్ చేపియాలి బుజ్జి అని, ఇదంతా Birthday రోజు chatting guys. I love you కన్నా అంటే ఇగో చూడండి, I love you కన్నా అని పెడితే ఆ అమ్మాయి హార్ట్ సింబల్ పెట్టింది. నువ్వు నువ్వు నాది నాకు మాత్రమే బుజ్జి అని ఆ అమ్మాయి పెట్టింది. అయితే తను ఏం పెట్టిండు, లేదు మా ట్వెల్వ్కి ఫ్రెండ్స్ వస్తున్నారు, నెక్స్ట్ డే మొత్తం నీతోనే ఉంటా. గైజ్ మీకు గుర్తుందో లేదో, నేను Birthday వీడియో కొట్టిన రోజు, సో అప్పుడు నేను చాలాసార్లు అడిగిన ఎక్కడికి పోయినావు ఎక్కడికి పోయినావు అంటే, నాకు ఆల్రెడీ తెలిసింది తన అమ్మాయిని Room లో కలవడానికి వెళ్ళిండు అని తెలిసింది. కానీ తను నాతో ఒప్పుకోలేదు, వీడియోలలో కూడా ఒప్పుకోలేదు. కానీ నేను ఒర్రిస్తే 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 అవును నేను ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళినా అది ఇది అని మాట్లాడిండు. సో అది కూడా సరే ఫ్రెండ్స్ కదా కేక్ కట్టింగ్కి పిలిచిందేమో అని అనుకున్నా ఆ రోజు. కానీ ఈ మెసేజెస్ చూసిన తర్వాత నాకు ఆ నమ్మకమే పోయింది. సో Birthday అయిపోయింది, Birthday రోజు కలిసిర్రు, వాళ్ళిద్దరి మధ్యలో జరిగింది. సో ఆ కన్వర్జేషన్ మాత్రం ఇక్కడ లేదు, ఎందుకంటే నేను కింద కన్వర్జేషన్ చూస్తున్నా కాబట్టి. ఇప్పుడు మీకు నేను ఆ కన్వర్జేషన్కి కూడా మీకు అర్థమవుతుంది చూడండి. సో దాని నెక్స్ట్ డే అంటే వాళ్ళు హోటల్ నుండి వచ్చిన next day next two days తర్వాత Sonu మళ్ళీ ఓయ్ బంగారం నీ పి పిక్ పంపు కదా చూడాలని ఉంది అని పెట్టిండు. పెడితే ఆ అమ్మాయి ఒకసారి పంపి డిలీట్ చేసింది. ఎందుకు డిలీట్ చేస్తున్నావురా నేను చూడలేదు అని అంటే మళ్ళీ పంపి మళ్ళీ డిలీట్ చేసింది. మళ్ళీ ఎందుకు డిలీట్ చేసినావు కన్నా అంటే నాకు భయంగా ఉంది బుజ్జి అని పెట్టింది. పంపు కదా అబ్బా అంటే నాకు నీ మీద నీకు నా మీద నమ్మకం లేదా, సరేలే పో నాతో మాట్లాడకు అని Sonu అన్నాడు. పిక్ ఏందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆ అమ్మాయి పంపించిన పిక్. సో వీళ్ళిద్దరూ న్యూడ్ చాట్ అనేది చేసిర్రు. వాడు చూపి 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 అని చాలాసార్లు అడిగిండు. సో ఆ అమ్మాయి పంపించిన ఫోటో ఇది. గాయస్ లిటరలీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, నాకు ఆ చాటింగ్ చూసిన తర్వాత నాకంత అనిపించలేదు. కానీ ఆ ఫోటో చూసిన తర్వాత దాని కింద చాటింగ్ చూసిన తర్వాత లిటరలీ నాకు చచ్చిపోవాలనిపించింది గైస్. ఎందుకంటే ఇంకా ఎందుకు ఇంకా నేను బతికి ఇంకేం అవసరం నాకు, నేను ఎందుకు ఇట్లా ఉండాలి, అసలు వీడిని నమ్ముకొని నేను ఎందుకు ఇంతగానం చేసిన, అసలు ఏంది అది ఇది అని ఇంకా చాలా ఉండే గైస్. ఇంకా మీకు చూపిస్తా చూడండి. ఇగో చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయికి పిక్ పంపిమంటే పంపిస్తే ఇప్పుడు వేరు అప్పుడు వేరు కదరా, ఎందుకు వేరు, డైరెక్ట్ చూస్తే ఆ ఎగ్జైట్మెంట్ వేరు అంటున్నావు, I'm also waiting for that అంటే ఫోన్లో చూస్తే ఇంకో ఫీలింగ్ లే, అది బాయ్స్కి అర్థమవుతుందిలే అంట. ఆగు Video Call చేస్తా మరి అంటే అబ్బా ఫాస్ట్గా చేయి అవైనో సీ అంట. అంత తొందర ఎందుకు, వెయిట్ చేయి, బాయ్స్ని వెయిట్ చేపిస్తే ఆ కిక్కే వేరు అని ఆ అమ్మాయి.
సరే నీకోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తా అని చెప్పి గైస్ చూడండి ఫిఫ్టీ వన్ సెకండ్స్ వాళ్ళు Video Call మాట్లాడారు. మీరు ఇక్కడ టైం చూస్తే ఇది మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను పడుకుంటా అప్పటికి వీళ్ళిద్దరూ Video Call మాట్లాడుకున్నారు. Video Call మాట్లాడుకున్నారు, అంత అయిపోయింది. దాని తర్వాత ఆ అమ్మాయి డిసపియరింగ్ మెసేజెస్ పెట్టింది. నాకు కన్వర్జేషన్ ఇంతవరకే వచ్చింది. అండ్ వాయిస్ రికార్డింగ్ సేమ్ చాటింగ్లో ఏదైతే ఉందో న్యూడ్ చాట్స్ అవే ఉన్నాయి. నేను ఇవి చూసే తట్టుకోలేకపోతున్నా. ఇంకా ఆ కాల్ రికార్డింగ్స్ అయితే లిటరల్ నేను చచ్చిపోయినా. అందుకనే నా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టే నేను ఇంతవరకు ఇప్పటికీ కూడా ఫైట్ చేస్తున్నా. సో నేను చేసేది ఇంత ప్రూఫ్ చూపించినాక కూడా నేను చేసేది తప్పు అనుకుంటే నా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఖచ్చితంగా కేసు వాపస్ తీసుకుంటాను. ఒకవేళ నేను తప్పు చేసినా అని చెప్తే కేసు ఖచ్చితంగా వాపస్ తీసుకుంటాను. లేదు జిన్నక్క నువ్వు కరెక్ట్ చేసినావు అంటే మాత్రం నేను కేసు వాపస్ తీసుకోను. అండ్ ఇంకొక విషయం, కేసులో I mean అక్కడ పోలీస్ స్టేషన్లో ఏం రాశాను అని అడిగారు కదా. సో పోలీస్ స్టేషన్లో నేను రాసింది ఏంటిదంటే, సోను నన్ను ఈ ఫోర్ ఇయర్స్ సారీ ఈ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నన్ను వాడుకున్నాడు అని రాసిన. వాడుకున్నాడు అంటే పైసల పరంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు, ఇంకా నా ఫీలింగ్స్తో అవ్వచ్చు, ఇంకా చాలా ఉంటాయి. కానీ నేను రాసింది నా ఫీలింగ్స్తో ఆడుకున్నాడు అండ్ నా ఫీలింగ్స్ని వాడుకున్నాడు అండ్ పైసల్ని వాడుకున్నాడు, అన్నీ చేసిండు. అండ్ ఇదే నేనైతే కేసు ఫైల్ చేసిన. సో అట్లా రాసి నేను వాళ్ళని బతిమలాడుకున్నా, చాలా ఏడ్చిన వాళ్ళ దగ్గర. అందుకనేమో మేబీ ఒక అమ్మాయిని సపోర్ట్ చేయాలి, ఒక అమ్మాయి అన్యాయం అవ్వద్దు అని చెప్పే వాళ్ళు ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఫాస్ట్గా ఇవన్నీ చేసిర్రు. And thank you so much నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ లాస్ట్ థింగ్, మీ అందరికి ఒకటే విషయం చెప్తున్నా, ట్రూగా లవ్ చేస్తే ఎవరైనా సరే ఎంతవరకు లీనియన్స్ ఇవ్వాలి, ఎంతవరకు లీనియన్స్ ఇవ్వద్దో ఫస్ట్ అది తెలుసుకోండి. అండ్ ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాలి, ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వద్దో అది కూడా తెలుసుకోండి. ఈ జనరేషన్లో ఫ్రెండ్షిప్ కూడా అందరు లస్ట్ లాగానే చూస్తున్నారు. లవ్ కూడా ఒక లస్ట్ లాగానే అయిపోయింది. ఇంకా అదర్ రిలేషన్ కూడా ఒక లస్ట్ లాగానే అయిపోయింది. సో ఈ జనరేషన్లో లవ్ అనేది ఓన్లీ లస్ట్ మాత్రమే. అది కొంతమందికి మాత్రమే ఒక ట్రూ లవ్ అనేది దొరుకుతుంది.
నాకు కూడా ఇన్ని రోజులు దొరికింది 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 అనుకున్నా, కానీ సోను కూడా అది తప్పు, లస్టే ఇంపార్టెంట్ అని ప్రూవ్ చేసిండు. అందుకే నేను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొని నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం నేను ఒక స్టెప్ ముందుకు తీసుకొని నేను కేసు పెట్టిన. సో మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది నేను అక్క వాళ్ళతో అయినా నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడినా, నా దగ్గర ప్రూఫ్ కూడా మీరు చూసిర్రు. సో అంతే, ఇంకేం లేదు. నేను ఒకవేళ ఎక్కడైనా తప్పు మాట్లాడుంటే I'm really sorry. And మీరు కమెంట్లో చెప్పండి నేను చేసింది కరెక్టా రాంగా అని.